హాయ్ ఆల్, నమస్తే, sanvi collections అండి. ఈరోజు వచ్చేసరికి అయితే ఇంకా కొన్ని దుప్పటాస్తో అయితే వచ్చేసానండి. ఇవన్నీ కూడా వర్క్ దుప్పటాస్ ప్లస్ ఇంకా కట్ వర్క్లో వచ్చాయన్నమాట. సో ఒక దాంట్లో two two pieces, two three pieces అలా ఉన్నాయి, కొన్నిటికి మాత్రం, అన్నిటికీ కాదు. నేను ఏవైతే వీడియోలో చూపిస్తున్నానో అవి మాత్రమే అవైలబుల్గా ఉన్నాయండి. సో చూడండి, మీకు కావాలి అనుకుంటానైతే తీసుకోండి. బట్ చాలా బాగున్నాయి. వర్క్ విత్ కట్ వర్క్ వస్తుంది. మీరు డ్రెస్సెస్కి కానీ ఎలానన్నా యూస్ చేసుకోవచ్చు. సో కలర్స్ కూడా చూపిస్తాను అండ్ డిజైన్స్ కూడా ఉన్నాయి. మంచి క్లాత్లో ఉన్నాయండి. క్లాత్ అనేది కూడా చాలా మంచి క్లాత్లో అయితే వస్తుంది. చూసి తీసుకోండి కావాలి అనుకుంటానైతే. సో ఫస్ట్ మనం వచ్చేసరికి అయితే బ్లాక్ కలర్లో కూడా ఉంది. లాస్ట్ టైం బ్లాక్ కలర్ చాలామంది అడిగారు, బట్ ఈసారి అయితే మళ్ళీ రీస్టాక్ అయితే అయింది. బట్ డిజైన్ వేరు. ఇదో ఇలా వచ్చిందండి. మొత్తం అంతా కట్ వర్క్ వచ్చేసి మిడిల్లో అంతా బూటాస్ వచ్చేసింది. ఇట్లా కింద చూడండి, ఇట్లా కట్ వర్క్ అయితే వచ్చింది. మంచి మెజంతా పింక్ అండి. మెజంతా పింక్ టూ మీటర్స్ వరకు అయితే ఉంది. టూ మీటర్స్ ప్లస్ కూడా ఉంది. కొంచెం టూ మీటర్స్ ప్లస్ వరకు అయితే ఉందండి. కావాలనుకుంటే తీసుకోండి. టూ సైడ్స్ అయితే కట్ వర్క్ అయితే వస్తుంది. ఇట్లా టూ సైడ్స్ అయితే కట్ వర్క్ అయితే వస్తుంది. మనకి ఇటు సైడ్ అయితే ఆల్రెడీ పీకో కూడా వచ్చేసింది కాబట్టి ఇలానే వేర్ చేసేయచ్చు మీరు. లేదంటే మీరు ఒక స్ట్రైట్ కుర్తీ లాగా స్టిచ్ చేసుకోండి. ఓకే, దుప్పటాస్ని ఆ విధంగా కూడా చేసుకోవచ్చు అని చెప్తున్నాను అనమాట. సో దీంట్లో వచ్చేసరికి అయితే మనకి కొంచెం కలర్ వేరు కలర్ వేరు వచ్చిందాయండి. ఇదో ఆల్మోస్ట్ సేమ్ ఉన్నాయండి. కొంచెం కొంచెం కూడా డిఫరెన్స్ అయితే అనిపిస్తలేదు. సేమ్ డిజైన్ డిజైన్ అయితే సేమ్ ఉంది, సేమ్ అండి. సో కావాలి అనుకుంటానైతే తీసుకోండి. కొంచెం ఈ రెండింటి మీద ఇది కొంచెం డార్క్ అనిపిస్తుంది. ఇది సేమ్ ఉంటుంది. మూడు త్రీ పీసెస్ అయితే ఉన్నాయి. కావాలనుకుంటే తీసుకోండి. మనం ఇస్తున్న కాస్ట్ వచ్చేసరికి అయితే only two twenty five rupees, shipping అయితే ఎక్స్ట్రా ఉంటుంది. Only two twenty five rupees shipping అయితే ఎక్స్ట్రా ఉంటుంది. ఫైవ్ పీసెస్ వరకు అయితే తీసుకోవచ్చు. సేమ్ షిప్పింగ్లో సిక్స్టీ ఫైవ్ రూపీస్ షిప్పింగ్ ఉంటుంది. వన్ పీస్ తీసుకున్నా అంతే షిప్పింగ్ పడుతుంది. సిక్స్ ఫైవ్ పీసెస్ తీసుకున్నా కూడా సిక్స్టీ ఫైవ్ రూపీస్ షిప్పింగ్ పడుతుందండి. ఓకేనా. నెక్స్ట్ వచ్చేసరికి అయితే మనకి కోటాలో వస్తుంది. ఇది మనం కోటా డ్రెస్సెస్ అవన్నీ కూడా చూసాం కదా. సో ఇప్పుడు ఇది వచ్చేసరికి అయితే కోటాలో మనకి దుప్పట్టా వచ్చింది విత్ ఇట్లా వర్క్లో వచ్చింది. మీరు దీన్ని టాప్ లాగా స్ట్రైట్ కుర్తీ లాగా కూడా స్టిచ్ చేసుకున్న బాగుంటుంది. ఎందుకంటే ఇది వన్ సైడ్ వర్కే వచ్చింది, అటు సైడ్ జస్ట్ కట్ వర్క్ వచ్చింది. అది హ్యాండ్స్కి కొంచెం షార్ట్ కుర్తీ అయితే అవుతుంది. షార్ట్ కూడా కాదు, నార్మల్గా అవుతుందండి కుర్తీ. సో చూడండి ఇలా వచ్చేస్తుంది. కింద వచ్చేసరికి అయితే నావీ బ్లూ కలర్తో వర్క్ అయితే వచ్చేసింది. పైన అంతా కూడా బూటాస్ టైప్లో వచ్చింది. సో దీంట్లో కూడా మనకి టూ కలర్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి.
అన్నీ మనకి పేస్టల్ కలర్స్లో వచ్చాయండి కలర్స్ అనేది కూడా. ఇదో ఇది కూడా చూడండి, కొంచెం డిఫరెంట్గానే ఉంది కలర్. కింద వచ్చేసరికి అయితే ఇట్లా పికాక్ బ్లూతోని వర్క్ అయితే వచ్చింది. సేమ్ వర్క్ వస్తుంది, సేమ్ పీస్, సేమ్ మనకి టూ ట్వంటీ ఫైవ్ రూపీస్కి అయితే వస్తుంది. ఓకే, అండ్ నెక్స్ట్ వచ్చేసరికి అయితే మంచి ఎల్లో కలర్, ఎల్లో కలర్ అండి. ఇది ఒకలాంటి ఎల్లో, మస్టర్డ్ కాదు లెమన్ కాదు, నార్మల్ ఎల్లో. కింద కూడా వర్క్ ఇలా వచ్చింది. దీనికి ఒక్కదానికి కట్ వర్క్ రాలేదు I think so. మొత్తం అంతా బూటాస్ టైప్లో వచ్చింది. టూ సైడ్స్ బార్డర్ వచ్చేసి ఇలా వచ్చేసింది. టూ నుంచి టూ మీటర్స్ అయితే ఉంటాయి. యా, నెక్స్ట్ వచ్చేసరికి అయితే మంచి లావెండర్ కలర్, మంచి ఇది క్లాత్ కూడా బాగుంది, మనకి చినాన్ క్లాత్ లాగా ఉందన్నమాట. ఇలా వచ్చేసింది వర్క్ చూడండి, ఇలా వచ్చింది కట్ వర్క్ వచ్చేసి ఇట్లా వచ్చింది వర్క్ చూసారా. లావెండర్ కలర్కి గ్రీన్ కలర్ కాంబినేషన్. సో మీరు గ్రీన్ కలర్ కుర్తీ ఏదన్నా ఉన్నా కూడా మీరు ప్యారప్ చేసుకోవచ్చు, అండ్ పింక్ కలర్ ఉన్నా కూడా ప్యారప్ చేసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసరికి అయితే బ్లాక్ కలర్, ఇట్లా బ్లాక్ కలర్ వస్తుందండి. కింద బార్డర్ ఇలా ఓన్లీ వన్ సైడ్ మాత్రమే బార్డర్ వచ్చింది. దీని కుర్తీలానన్నా యూజ్ చేసుకోండి, లేదంటే దుపట్టాలానన్నా యూజ్ చేసుకోండి. ఆర్ చిన్నపిల్లలకైతే ఒక లాంగ్ ఫ్రాక్ అలా అవుతుంది, గాగ్రా లెహంగా టైప్. బ్లాక్ కలర్కి ఇలా మంచి లైట్ పింక్తోని వర్క్ అయితే వచ్చేసింది. ఆల్ ఓవర్ బూటా వచ్చింది. బార్డర్ కూడా పెద్దగానే ఉంది, కింద కట్ వర్క్ వచ్చింది. పైన సైడ్ అయితే ఒక సైడే వచ్చిందండి బార్డర్ అనేది. సో కావాలనుకుంటేనైతే తీసుకోండి. Two twenty five rupees, shipping అయితే ఎక్స్ట్రా ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసరికి అయితే పింక్ కలర్ అండి. పింక్ కలర్కి ఇట్లా కింద కూడా హెవీ వర్క్ వస్తుంది అండ్ సీక్వెన్సీ వర్క్ వచ్చేసి కట్ వర్క్ వచ్చింది. చూస్తున్నారు కదా ఎంత హెవీ ఉంది. వన్ సైడ్ మాత్రమే వస్తుందండి, ఇటు సైడ్ అయితే ఇలా జస్ట్ కట్ వర్క్ అయితే వచ్చేసింది. బట్ ఇవి కట్ వర్క్ కాబట్టి చిన్ని చున్నీ లెంత్ అనేది కొంచెం చిన్నగా అనిపిస్తుంది మనకి కట్ వర్క్ ఉంటాయి కాబట్టి. ఓకేనా, లెంత్ అంటే పొడవు చూసారా ఇలా వచ్చేసింది అనమాట. టూ మీటర్స్ అయితే ఉంది, టూ మీటర్స్ ప్లస్ కూడా ఉండొచ్చు. మంచి పింక్ కలర్ అండి. వన్ పీస్ మాత్రమే ఉంది, single piece, only two twenty five rupees. Next వచ్చేసరికి అయితే మంచి బ్లూ కలర్. బ్లూ కలర్కి కింద ఇట్లా కట్ వర్క్ అయితే వచ్చేసింది. గ్రీన్ కలర్తోని కట్ వర్క్ డిజైన్ మొత్తం కూడా సీక్వెన్సీ వర్క్ వచ్చేసింది. అండ్ మిడిల్లో అంతా బూటా వచ్చింది. ఇది క్లాత్ కూడా కొంచెం మనకి కాటన్ ఫీల్ టైప్లో ఉందండి, కాటన్ లాగా అనిపిస్తుంది. బట్ క్లాత్ అయితే చాలా బాగుంది, కొంచెం డిఫరెంట్ ఉంది. పైన సైడ్ వచ్చేసరికి ఓన్లీ కట్ వర్కే వచ్చేసింది. నెక్స్ట్ వచ్చేసరికి అయితే కోటా వచ్చింది, కోటా విత్ లేస్.
యా, ఇది లేస్లో వచ్చింది మనకి. కోట వచ్చేసి కట్ వర్క్ లేస్ వచ్చింది. ఇది
మామూలుగా ఇది ఐదు రూపాయలు.
ఇలా వచ్చేసింది అనమాట. ఫోర్ సైడ్స్ కూడా బార్డర్ అయితే వచ్చింది.
పదహైదు నిమిషాలు పది రూపాయలు వస్తే పదిహేను
ఓకే, ఇది ఒక్కటి మాత్రం మనం కొంచెం ప్రైస్ అయితే టూ హండ్రెడ్కి అయితే ఇచ్చేస్తాను. ఇది ఒక్కటి మాత్రం టూ హండ్రెడ్కి అయితే ఇచ్చేస్తాను కోట.
వస్తే
ఓకే,
నేను
అండ్ నెక్స్ట్ వచ్చేసరికి అయితే ఇది కలర్ కూడా బాగుందండి. ఇది కింద కట్ వర్క్ వచ్చేసి సీక్వెన్సీ హెవీ వర్కే వచ్చింది. సీక్వెన్సీలో జార్జెట్లో వస్తుంది.
ఉత్తి ఉతికేస్తుంటారు అంతే. అది నానబెట్టి నానబెట్టి ఉతకాలి.
ఓకేనా. నెక్స్ట్ వచ్చేసరికి అయితే ఇది ఇంకొక శారీ, మనకి కట్ వర్క్ లేస్ వచ్చేస్తుంది.
నానబెట్టి నానబెట్టి.
ఇది కూడా అంతే, బట్ హెవీ లేస్ వచ్చిందండి. కట్ వర్క్లో హెవీ లేస్ వచ్చి జార్జెట్ మీద ఫోర్ సైడ్స్ కూడా వచ్చింది మనకి. ఇది ఫోర్ సైడ్స్ వచ్చింది. దీని కాస్ట్ వచ్చేసరికి అయితే ఓన్లీ టూ ట్వంటీ ఫైవ్ రూపీస్కి అయితే ఇచ్చేస్తున్నాను. Only two twenty five rupees, shipping అయితే ఎక్స్ట్రా ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసరికి అయితే గ్రీన్లోనే మనకి ఇంకొక ఇంకొక పీస్ అండి. ఈ గ్రీన్లో వచ్చేసరికి అయితే ఈ ఫ్లవర్స్ చూడండి ఎంత బాగా వచ్చిందో. సారీ, గ్రీన్ కలర్కి ఫ్లవర్స్ ఇలా వచ్చే వచ్చేసింది. ఫ్లవర్స్ అనేది కూడా ఇలా అండ్ కట్ వర్క్ వచ్చింది. టూ సైడ్స్ కూడా వచ్చింది ఆ ఫ్లవర్స్ అనేది. అండ్ మనకి పైపింగ్ కూడా చేయించుకో అంటే పీకో కూడా చేయించుకోవాల్సిన అవసరం లేదు. మనకి సైడ్స్కి ఇలా వచ్చేసింది అనమాట ఆల్రెడీ. ఓకేనా. సో చూ చూసారు కదా, ఇవి అండి కలెక్షన్స్ వచ్చేసరికి. వీటిలో ఏదైనా కావాలనుకుంటే తీసుకోండి. అండ్ ఇంకొకటి ఏంటంటే మనము లాస్ట్ టైం వీడియోలో చికెన్ కర్రీలో పెట్టాం కదా, సో చికెన్ కర్రీలో పెట్టాం కదా, దాంట్లో మనకి ఇంకా కొన్ని కలర్స్ అయితే ఉన్నాయి, అది కూడా చూపిస్తా ఒక్కసారి వీడియోలోనే. పింక్ కలర్ అండి, ఏదో పింక్ కలర్ అనమాట. సేమ్ మనము లాస్ట్ టైం చూసిన వీడియోస్లోనే లాగానే ఉంటుంది, సేమ్ డిజైన్ వస్తుంది. ఇట్లానే మ్యాంగో డిజైన్ దీంట్లో ఇద్దరికి అవుతుంది. లేదు దీంతోనే ఏమైనా కస్టమైజేషన్ చేయించుకుంటాము అంటే కట్ చేయకుండా ఇలానే ఇస్తాను. లేదు ఇద్దరికి కావాలి అనుకుంటానైతే సపరేట్ సపరేట్గానే ఇస్తానండి. ఓకేనా. ఇది కూడా మనకి టూ ట్వంటీ ఫైవ్ రూపీస్ అయితే పడుతుంది. అండ్ దీంట్లోనే మనకి ఇంకొక కలర్ కూడా ఉంది. ఇది వచ్చేసరికి మనకి లైట్ పింక్లో వస్తుంది. బట్ ఈ కలర్ కొంచెం డిఫరెంట్గా ఉంది, నేను ఆ డిఫరెన్స్ కూడా చూపిస్తా. ఇదో కొంచెం డిఫరెంట్, లైట్ డార్క్ వచ్చిందండి అంతే. ఇది కూడా అంతే, మంచి చికెన్ కర్రీలో వచ్చేస్తుంది. మీరు ఇవే బయట ఒక్కసారి అడిగి చూడండి, మీకు ఎంత రేటు తెలుస్తుంది. బట్ మనమైతే చాలా రీజనబుల్ కాస్ట్కి అయితే ఇచ్చేస్తున్నాం. Only two twenty five rupees, shipping అయితే ఎక్స్ట్రానే ఉంటుంది. ఓకేనా. సో ఇవి అండి కలెక్షన్స్ వచ్చేసరికి. వీటిలో ఏదైనా కావాలనుకుంటే వెంటనే స్క్రీన్ షాట్ తీసేసుకొని వాట్సాప్ అయితే చేసేయండి. Thank you so much అండి. Thank you all. Bye.